ప్రజలందరికీ కూడా మా యొక్క నమస్కారం. మన ఆర్మూర్ పట్టణంలో ప్రతి సంవత్సరం ఏర్పాటు చేసే విధంగానే ఈ సంవత్సరం కూడా నిమజ్జనానికి సంబంధించి 4 ప్లేసెస్లో మనం నిమజ్జన ఏర్పాట్లు చేయడం అనేది జరుగుతుంది. ఆర్మూర్ పట్టణానికి సంబంధించి గత కొన్ని సంవత్సరాలుగా మన దగ్గర ఎన్నో సంవత్సరాలుగా ఉన్న ఆనవాయితీని కొనసాగిస్తూ గుళ్ళు చెరువు దగ్గర అభివృద్ధి పనులు జరుగుతున్నప్పటికీ అక్కడనే చేయాలనే మన సెంటిమెంట్ ఏదైతే ఉందో ప్రజల కోరిక మేరకు మేము అక్కడనే అభివృద్ధి కార్యక్రమాలు కూడా అంతరాయానికి లేకుండా ఏర్పాట్లు చేసేసి ఇప్పుడు రోడ్డు విస్తరణ పనులు కూడా ప్రత్యక్షంగా శాంక్షన్ తీసుకొని గుండ్ల చెరువు దగ్గరనే ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. ఆర్మూర్ పట్టణానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా గుండ్ల చెరువులో ఎవరైతే ఎవరు కూడా ఎక్కడ ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేకుండా కూడా చేసుకోవచ్చు. గతంలో ఎత్తు అది ఇదని కూడా కొంతమందికి సందేహాలు వచ్చాయి. అలాంటి సందేహాలు కూడా ఏం లేవు. ఎంత హైట్ ఉన్నప్పటికీ కూడా గుండ్ల చెరువు దగ్గర చేసుకోవడానికి మేము ఏర్పాట్లు చేస్తున్నాము. అలాగే కొత్తగా ఒక ర్యాంపు కూడా మనం కన్స్ట్రక్షన్ అనేది చేయడం జరిగింది. చెరువులో ఉన్న పూడికను తీయడానికి కూడా వెహికల్స్ను ఎంగేజ్ చేసుకొని అందుకు 20 ఫీట్ల 25 ఫీట్లు మునిగే విధంగానే తీసుకున్నాము. అదృష్టవశాత్తు వర్షాలు పడడం వల్ల కూడా ఇంకొంచెం కొత్త నీరు చేరడం వల్ల విగ్రహాలు మునిగిపోయేదానికి అంటే తేలడానికి ఎలాంటి ఆస్కారం కూడా లేదు. ప్రతి విగ్రహం కూడా నిమజ్జనం అయితేనే బాగుంటుంది అనేది మన అందరికీ ఉన్న సెంటిమెంటు. ఆ విధంగానే నీళ్లు పుడిక తీయించడం అనేది జరిగింది. కొత్త నీళ్ళు రావడం వల్ల కూడా నీళ్ళ హైట్ అనేది కూడా లోతు అనేది కూడా పెరిగింది మనకు. అక్కడ ఎలాంటి ఇబ్బంది కూడా ప్రస్తుతానికి లేదు. రోడ్డు విస్తరణ పనులు అంటే మనకు వర్షానికి కొంచెం అంతరాయం కలిగినప్పటికీ ఈ 2-3 రోజుల నుంచి వర్షం తెరిపి ఇవ్వడం వల్ల పనులు కూడా ఊపందుకున్నాయి. కొంచెము ఆ పెద్ద వరకు కాబట్టి కొన్ని రకాల ఇబ్బందులు అనేది మనం చూసాము. రేపటి వరకు కొంచెం దిగబడడం అనేది కూడా ఉంది కాబట్టి అది కూడా ఆ సమస్యను కూడా పరిష్కరించే దిశగా ఈరోజు కూడా ఒక ట్రయల్స్ కూడా చేశాము. ఎలాంటి అంతరం రాకుండా గుండ్ల చెరువు దగ్గర మనకు ఎక్కువ సంఖ్యలో వస్తాయి కాబట్టి ఎలాంటి ఇబ్బంది రాకుండా చేస్తున్నాము. లైటింగ్ కూడా ఏర్పాట్లు ఇప్పటికే పూర్తి అయిపోయాయి. ఈరోజు 9వ రోజు లైటింగ్ కూడా మనం ఏర్పాటు చేస్తున్నాం. గతంలో కొన్నిసార్లు మనం చేయడం అనేది జరగలేదు, కానీ ఈసారి మొదటిసారిగా ఒక క్రేన్ కూడా అరేంజ్ చేసాము. అక్కడ లైటింగ్ కూడా పెడుతున్నాం ఈరోజు. అలాగే సిబ్బందిని కూడా అలర్ట్ చేస్తున్నాము. సిబ్బందికి కూడా ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళ సహకారంతో లైఫ్ జాకెట్స్ కూడా ఇస్తున్నాము. స్విమ్మర్లను కూడా 2 క్రేన్లను ఏర్పాటు చేస్తున్నాము. 25 ఫీట్లకు అంటే మనకు 10 ఫీట్ల కంటే ఎక్కువ ఉన్న విగ్రహాలను ఒక దగ్గర, 10 ఫీట్ల కంటే తక్కువ ఉన్న విగ్రహాలను ఇంకో దగ్గర చేయడానికి ఏర్పాట్లు చేసుకున్నాము. ఆ విధంగా చేయడానికి 2 క్రేన్లను కూడా అరేంజ్ చేస్తున్నాము. ఈజీగా నిమజ్జనం అవ్వడానికి లాస్ట్ టైం మనం హూక్స్ కూడా తీసుకురావడం అనేది జరిగింది. ఈసారి కొత్తగా అది దానికి ఇంత పాతది మనం తీసుకొచ్చిన హుక్స్ అయితే 15 ఫీట్ హైట్, ఈసారి 25 ఫీట్ హైట్కు సంబంధించిన హుక్స్ అనేది కొత్తగా కొనుగోలు చేయడం జరిగింది. దానికి 1 లక్ష రూపాయలు అదనంగా కేటాయించి నిమజ్జనం తొందరగా వేగంగా అయ్యే విధంగా ఆ ఏర్పాట్లలో ప్రక్రియలో భాగంగా దాన్ని కూడా కొనుగోలు చేశాము. ఇందాక మనం చెప్పాము చెరువులో పూడిక తీయడానికి కూడా 2 lakhs అనేది మనము పెద్ద వెహికల్స్ ఎంగేజ్ చేసేసుకొని దానికోసం అనేది కేటాయించడం జరిగింది. రోడ్డు విస్తరణ పనులు మనకు గతంలో ఆ ట్యాంక్ బండ్లో ఏదైతే ఉందో దాంట్లో అది కాలేని పని కాబట్టి కొత్తగా ఉన్న రాక్స్ను తీసేసి రోడ్డు శాశ్వత పరిష్కారం దిశగా చేపట్టడానికి 15 లక్షలని తీసుకొని 15 లక్షల రూపాయలు కేటాయించేసేసి మనము ఆ రోడ్డు విస్తరణ పనులు కూడా చేపట్టడం అనేది జరిగింది. లైటింగ్ కోసం కూడా అన్ని లొకేషన్స్లో లైటింగ్ అరేంజ్ చేయడానికి మనము 5 లక్షల రూపాయలని కేటాయించాము. అలాగే మామిడిపల్లి, కోటార్మూర్, పెర్కిట్ చెరువుల దగ్గర కూడా మనకు నిమజ్జన ఏర్పాట్లు జరుగుతున్నాయి. టెంట్లు సౌకర్యాలు కూడా ప్రతి దగ్గర భక్తులకు అలాగే మా సిబ్బందికి కూడా సౌకర్యవంతంగా ఉండే విధంగా టెంట్లు అరేంజ్మెంట్స్ కూడా చేయడం అనేది జరుగుతుంది. ప్రతి దగ్గర ఎవరైనా చిన్నపిల్లలు వస్తే ఇబ్బంది పడకుండా బ్యారికేడింగ్ కూడా చేస్తున్నాము. దానికి ఒక అదనంగా 1,00,000 రూపాయలు అనేది కేటాయించుకోవడం అనేది జరిగింది. టెంట్లు అలాగే సిబ్బందికి ఫుడ్ పెట్టడానికి, డ్రింకింగ్ వాటర్ ఏర్పాట్లు చేయడానికి, ఇంకా వివిధ రకాల ఇతరాత్ర ఏర్పాట్లు చేయడానికి 1.5 లక్షల రూపాయలను కూడా మనం కేటాయించుకోవడం అనేది జరిగింది. దీంతో పాటు మనము వర్షాన్ని నిమజ్జనం కంటే మనకు వినాయక చవితి కంటే ముందే కూడా అన్ని వార్డులలో మొరం పనులు కూడా మనం చేపట్టాము. ఆ వర్షాలు పడడం వల్ల అది మనము మళ్ళీ పోస్తే ప్రజాధనం వృధా అవుతుందనే ఉద్దేశంతో దాన్ని ఆపేయడం అనేది జరిగింది. మళ్ళీ నిమజ్జన అనంతరం కూడా మనం చేసుకుంటాము. రేపు ఎక్కడైతే నిమజ్జనం రూట్ ఉందో నిమజ్జనం రూట్లలో కూడా అన్నింటిలో కూడా గుంతలను పూడ్చే ప్రక్రియ కూడా మనము మెయిన్ రోడ్లలో, వార్డులలో కూడా జరుగుతుంది.
మన వర్షంలో తడిసింది.
చిప్స్ ఇప్పుడు మనకు ముఖ్యంగా గోల్బంగ్లా నుంచి దోబిఘాట్ వరకు కొంచెం గుంతలమయంగా ఉన్న రోడ్డును కూడా ఇప్పుడు చిప్స్ పోయించేసి ఫిల్ చేస్తున్నాము. నేషనల్ హైవే మీద ఉన్న గుంతలను కూడా పూడ్చాలని చెప్పేసి R&B వాళ్ళకి చెప్పాము. వాళ్ళు కూడా ఈ రోజు లేదా రేపు గుంతల్ని పూడ్చే కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి డిఈ గారు చెప్పారు. అక్కడ కూడా వాళ్ళు పూడ్చకపోయిన సో మనం కూడా ఖచ్చితంగా పూడ్చడానికి అదనంగా కూడా మన దగ్గర ఉంది, ఇబ్బంది లేదు. ఎక్కడ కూడా వెహికల్స్ సాఫీగా వెళ్ళాలి, ఏ అంతరాయం లేకుండా ఇబ్బందిగా కలగకుండా వెళ్ళే విధంగా మేము చర్యలు తీసుకుంటున్నాము. ప్రతి దగ్గర కూడా సిబ్బందిని పెడుతూ అలాగే మెడికల్ క్యాంపులు కూడా కండక్ట్ చేయడం అనేది జరిగింది. ప్రొఫెషనల్ స్విమ్మర్స్ను కూడా ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు కూడా మనకు అరేంజ్ చేశారు. గుండ్ల చెరువు దగ్గర 20 మందిని, మిగతా 3 లొకేషన్స్లో ప్రతి లొకేషన్ దగ్గర 5-5 స్విమ్మర్లు కూడా అందుబాటులో ఉంటారు. అలాగే మన సిబ్బందికి కూడా, మున్సిపల్ సిబ్బందికి కూడా డ్యూటీస్ అనేది వేయడం జరిగింది. ఎక్కడ కూడా ఎలాంటి అవాంతరాలకు, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా మనం ఏర్పాట్లు చేస్తున్నాము. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే గతంలో కొన్ని లైన్లు కింది ఉండడం వల్ల నిమజ్జనానికి అంతరాయం కలిగేది. మామిడిపల్లి దగ్గర ఉన్న లైన్ను షిఫ్ట్ చేయడం అనేది జరిగింది. అలాగే 33 kV Gundla చెరువు దగ్గర ఉన్నదాన్ని కూడా మనము హైట్ పెంచడం అనేది జరిగింది. దానికి ఈసారి 2.5 లక్షలు దానికి కూడా అదనంగా కేటాయించేసి హైటు ఎక్కడ ఇబ్బంది కలగకుండా అది కూడా మనము ఈసారి అదనంగా కేటాయించుకొని చేస్తున్నాము. ప్రతిదీ కూడా శాశ్వత పరిష్కారం ఉండే విధంగా మనం చర్యలు చేపడుతున్నాము. ఒకేసారి ఇది పెడితే బాగుంటుంది అని అనుకున్నాము. అలాగే గుండ్ల చెరువుకు ప్రతిసారి మొరం పోయించడానికి ఇబ్బంది లేకుండా తదుపరి కార్యక్రమాల్లో కూడా ఒక ప్రణాళికల్లో కూడా అక్కడికి ఏదైనా బీటీ రోడ్డు, సీసీ రోడ్డు కూడా వేస్తే బాగుంటుందనే ఆలోచనని కూడా నేను చేయడం అనేది జరిగింది. మన ప్రజాప్రతినిధులతో కూడా ఆ విషయం గురించి చర్చించడం అనేది కూడా జరిగింది. ఇప్పుడు మున్సిపల్ బాడీ లేదు కాబట్టి వచ్చిన తర్వాత అయినా ఇది తీసుకుంటే శాశ్వత పరిష్కారం ఉంటుందనే ఆలోచన ఉంది. అది చేస్తే, ఎందుకంటే ట్యాంక్ బండ్గా కూడా డెవలప్మెంట్ అవుతుంది కాబట్టి ఇది చేయడం అనేది ఉపయోగకరంగా ఉంటుందనేది ఆలోచన కూడా నేను మన ప్రజాప్రతినిధులకు వివరించాను. ఆ విధంగా చేస్తే బాగుంటుంది. అలాగే సెంట్రల్ లైటింగ్ కూడా ఏర్పాటు చేస్తే ఈ సెంటర్ మనం లైటింగ్ కోసం పెట్టే ధనం కూడా మిగులుతుందని చెప్పేసి ఆలోచన కూడా చేస్తున్నాము. అది కూడా చేసే విధంగా ప్రణాళికలు రూపొందించుకుంటే నెక్స్ట్ ఇయర్ నుండి కొంచెం డబ్బు ప్రతిసారి ఈసారి పెట్టుకున్న డబ్బు అయినా సరే మనము ఎక్కువ కాకుండా ఉంటుందని చెప్పేసి ఆలోచన అనేది ఒకటి ఉంది. ఆ విధంగా చేసినప్పుడు మనకు ఇబ్బంది ఉండదు. అలాగే ప్రతి దగ్గర కూడా మనం క్రెయిన్లు ఏర్పాటు చేసాము. గతంలో పెర్కిట్కు కోటార్మూర్కు ఒకటే క్రెయిన్ ఉండేది. ఈసారి విడివిడిగా పెర్కిట్లో, కోటార్మూర్లో, మామిడిపల్లిలో దేని దానికి అక్కడ సింగిల్ సింగిల్ క్రేన్ ఏర్పాటు చేస్తున్నాము. గూండ్ల చెరువు దగ్గర రెండు చేస్తున్నాము. ఈ రోజు కూడా ఒక క్రేన్ మనం అరేంజ్ చేసుకోవడం అనేది జరుగుతుంది 9వ రోజుకి. దీనికి 3.5 లక్షలు కేటాయించడం అనేది జరిగింది. ఇంకేదన్నా సరే ఎక్కడ ఏ లోటుపాట్లు ఉన్నా, అవాంఛనీయ సంఘటనలు లేదా ఇంకా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఇంకా కొన్ని కాలేవు అని చెప్పేసి అనుకున్నప్పుడు మా దృష్టికి తీసుకొస్తే డెఫినెట్గా మేము చర్యలు తీసుకుంటాము. శనివారం రోజు భక్తులు ఎవరు కూడా ఇబ్బందులు పడకుండా, ఏ ఇబ్బందులు మీకు ఎదురు కాకుండా మేము చూసుకుంటామని చెప్పేసి మా సైడ్ నుంచి అన్ని రకాల ఏర్పాట్లు చేస్తామని చెప్పేసి నేను తెలియజేస్తూ అందరికీ కూడా వినాయక నిమజ్జనం ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శుభప్రదంగా జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాను.